సో అభ్యసన బదలాయింపు 4 రకాలు. ఒకటి ధనాత్మక బదలాయింపు, పాజిటివ్ Transfer of Learning. రెండవది రుణాత్మక బదలాయింపు, నెగిటివ్ Transfer of Learning. మూడవది శూన్య బదలాయింపు, జీరో Transfer of Learning. అదేవిధంగా నాలుగవది ద్విపార్శ్వ బదలాయింపు, bilateral transfer of learning. So ఉదాహరణగా మనం ఏం చేస్తామంటే సైకిల్ నేర్చుకుంటాం, అది మోపెడ్ నేర్చుకోవడంలో సహాయపడుతుంది. దీన్ని ఏమంటారంటే ధనాత్మక బదలాయింపు అంటారు. అంటే మనం నేర్చుకున్న ఒక అంశం ఇంకొక అంశాన్ని నేర్చుకోవడానికి తోడ్పడితే దాన్ని ధనాత్మక బదలాయింపు అంటారు. సో ఒక భాషను నేర్చుకుంటాం, ఫర్ ఎగ్జాంపుల్ సంస్కృత్ వచ్చిన వాళ్ళు హిందీ నేర్చుకోవడం చాలా సులభం అంటారు, అది ధనాత్మక బదలాయింపు. రెండవది తీసుకున్నట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ కార్ నేర్చుకున్న వ్యక్తికి విమానం నడపడం చాలా కష్టం అంటారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే మనం షటిల్ ఆడతాం, వెంటనే వెళ్ళి మనం బాల్ బ్యాడ్మింటన్ ఆడాలి అంటే చాలా కష్టమవుతుంది మనకు. ఇక్కడ ఏమవుతుంది అంటే ఒకటి నేర్చుకున్న అంశం ఇంకొకటి నేర్చుకోవడానికి ఆటంకపరుస్తుంది. దాన్ని ఏమంటారంటే రుణాత్మక బదలాయింపు అంటారు, నెగిటివ్ Transfer of Learning అంటారు. ఇక మూడో దాన్ని కనుక తీసుకున్నట్టయితే శూన్య బదలాయింపు. మనం ఒకటి నేర్చుకుంటాం, అది ఇంకొకటి నేర్చుకోవడంలో మామూలుగా పాజిటివ్ ఉండదు, నెగిటివ్ ఎఫెక్ట్ ఉండదు. ఉదాహరణగా మనం క్రికెట్ ఆడతాం, క్రికెట్ ఆడితే అది మనం తెలుగు నేర్చుకోవడంలో కూడా సహాయపడుతుందా అంటే అది సహాయపడదు. పోనీ ఆటంకపరుస్తా అంటే ఆటంకం కూడా చేయదు. సో ఈ విధంగా దీన్ని ఏమంటారంటే శూన్య బదలాయింపు అంటారు. అదే రకంగా తీసుకున్నట్టయితే నాలుగవ రకం ద్విపార్శ్వ బదలాయింపు. ఫర్ ఎగ్జాంపుల్ మనం కుడి చేత్తో ఒక పని చేస్తాం, ఎడమ చేత్తో కూడా చేయొచ్చు. మామూలుగా కుడి చేత్తో ఫుట్బాల్ ఆడే వ్యక్తి ఎడమ చేత్తో కూడా కాలుతో కిక్ చేస్తాడు, బాల్ని కిక్ చేయడం. సో ఈ రకంగా కుడి చేత్తో బ్యాటింగ్ చేసిన వ్యక్తి ఎడమ చేత్తో కూడా బ్యాటింగ్ చేస్తాడు. దీన్ని ఏమంటారంటే ద్విపార్శ్వ బదలాయింపు అని అంటారు, బైలాటరల్ Transfer of Learning అని అంటారు. సో బిట్ ఎట్లా వచ్చింది అంటే రాజు అనే వ్యక్తి మ్యాథమెటిక్స్ తనకు వచ్చిన మ్యాథమెటిక్స్ను తోటి విద్యార్థికి నేర్పించాడు. అది ఏ రకమైన బదలాయింపు అని వచ్చాడు. ఒక నిమిషం చూడండి, రాజు తనకు లెక్కలు బాగా వచ్చు, తన తక్కువ కొంచెం వచ్చిన వ్యక్తికి మామూలుగా లెక్కలు నేర్పించాడు. ఇది ఏ రకమైన బదలాయింపు అని అంటారు. ఇప్పుడు ధనాత్మకమా, రుణాత్మకమా, శూన్యనా, తర్వాత ఏది కాదా, అట్లా బిట్ ఫ్రేమ్ చేశాడు. సో ఇక్కడ ఆన్సర్ ఏంది అంటే మామూలుగా ఏది కాదు ఇక్కడ. ఎందుకంటే ఒక వ్యక్తిలోనే ట్రాన్స్ఫర్ కావాలి, అంటే నాకే సహాయపడాలి. కానీ ఒక వ్యక్తి నేర్పితే ఇంకో వ్యక్తి కిందంటే దాన్ని బదలాయింపు కింద రాదు. సో ఈ విధంగా బిట్స్ వస్తాయి. సో thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you very much. Share this video if you likes.